నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
నీకు ఒకటే చెప్తా ఉన్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే హాస్పిటల్ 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 స్టార్ట్ చేపి. నీకు దమ్ము ఉంటే ఊరిలో విచిత్రంగా విచిత్రంగా చెప్పి చెప్పి పోతాయా? నేను ఏదున్నా నువ్వు జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకో ఫస్ట్. ఏదున్నా కూడా ఊరిలో ఎవరు భయపడే పరిస్థితి లేదు. పెట్టుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు ఆట ఆడతావంటే అనుకో, ఆరు ఎంతసేపు ఆడుతావు ఆడుకో, తర్వాత ఆ పరిస్థితి ఏమన్నా చూపిస్తా.
నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం అని చెప్తున్నాను ఈరోజు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్ద.
వాళ్ళే అందిస్తారు. అమ్మా, మూడు నెలలు ఎదురుపడ్డాం, మూడు నెలలు ఎదురుపడ్డాం. నీకు ఒకటే చెప్తా ఉన్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే హాస్పిటల్ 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 స్టార్ట్ చేపి. నీకు దమ్ముంటే ఊరికే విచిత్రంగా విచిత్రంగా చెప్పి అని చెప్పి పోతాయా? ఏదున్నా నువ్వు జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకో ఫస్ట్. ఏది కాకుండా ఊరిలో ఎవరు భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే నీవు అధికారం ఉందని చెప్పేసి పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు ఆట ఆడతావంటే అనుకో, ఆరు నిమిషాల పడితే ఆడుకో, తర్వాత ఆ పరిస్థితి ఏమన్నా చూపిస్తాను.
అంటే ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మనం అధికారం ఉన్నా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టా, ఏ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెట్టా మనం. ఎందుకంటే గ్రామాల్లోన టౌన్లో కానీ వా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళైనా కూడా ప్రశాంతంగా బతకాలని. ఎందుకంటే మీ కుటుంబాలు చెడిపోతాయి ఏదైనా జరిగితే, ఏ విధంగా కూడా ఆ పరిస్థితి రారాదు మనకి. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మన వాళ్ళు కూడా ఏదైనా అన్నప్పుడు కూడా తగ్గండి అని చెప్పేసి చెప్పి ఆ విధంగా ఐదేళ్లు పరిపాలించి ఎక్కడ కేసులు కానీ ఇంకో రకంగా దౌర్జన్యాలు కానీ ఎక్కడ చేయలే. వీళ్ళు చెప్తా ఉన్నారు ఇప్పుడు అంతే, దౌర్జన్యాలు చేశారు అప్పుడంతా కూడా అని చెప్పేసి. ఎందుకు చేస్తాం దౌర్జన్యాలు? ఏం అవసరం ఉంది? ప్రతి వాళ్ళు మన దగ్గర వచ్చి కలిసి పనులు చేసుకుంటా ఉన్నారు. ఏదన్నా కూడా ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా మేము కాదనిలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? పార్టీలకు అతీతంగా పేదోళ్ళకి సాయం చేయమని చెప్పినాడు. ఆ రకంగానే ఆయన మాట ప్రకారంగానే మేమంతా కూడా నడుచుకోవడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తాం చేస్తాము. అందుకే ఏదున్నా కూడా నీవు ఏదైనా పని చేసేది ఉంటే ఎమ్మెల్యే పనిచేయి. ఏదో నువ్వు అదృష్టంతో గెలిచావు సంతోషమే, నీకు అవకాశం వచ్చినప్పుడు కూడా హోదా వచ్చిన తర్వాత నువ్వు గెలిచావు పనిచేయి. నువ్వు ఏదైనా ఒక గుర్తుంటే పనిచేయి, ఈ హాస్పిటల్ కంప్లీట్ చేయి. లేకపోతే ఇప్పుడు S S tank Adoni S S tank కూడా పోయింది. అదే ఎందుకంటే అనుకోకుండా కొన్ని పద గతంలో చేసిన కాంట్రాక్ట్ సరిగ్గా లేక నీళ్లు తాగే నీళ్ళ ట్యాంకు స్లాబ్ సిస్టమ్ చేసి రివిట్మెంట్ చేసింటే ఉంటుండే, స్లాబ్ సిస్టమ్ చేసి అది ఈ రోజు కొంత ఇబ్బంది ఉన్నా రెండు వేల ఇరవైలో ఇబ్బంది ఉంటే రివిట్మెంట్ చేసినాం. మళ్ళా తర్వాత రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఇబ్బంది వస్తే బండి వేయించినాం, అక్కడ నీళ్ళు ఇచ్చినాం. ఆ రోజుల్లో చెప్పినాం, ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన తర్వాత కూడా చెప్పినాం, నీకు ఏదైనా ఉన్నా కూడా ఆ ట్యాంక్ త్వరితగతిన పూర్తి చేయమంటే ఇరవై కోట్లు తెచ్చేసాం అప్పుడే అని చెప్పేసి చెప్పినాం. మహానుభావుడు ఈ ఎమ్మెల్యే, ఎందుకంటే ఆయన ఏం చెప్తే కూడా నమ్ముతారు కదా అని చెప్పేసి చెప్పినాడు. నీవు ఈ సంవత్సరంలో ఎంత నిధులు చెప్పినావు అనేది పేపర్ ద్వారా ప్రకటన చేయి. ఏది వచ్చినా కూడా నేను తెచ్చినా అని చెప్పేసి అనే పరిస్థితుల్లో ఉన్నావు కాబట్టి నీకు ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఏదున్నా కూడా నీ దమ్ము ధైర్యం ఉంటే నీవు ఆదోని అభివృద్ధి చేయాలనుకుంటే నీవు ఆదోని మీద దృష్టి పెట్టు. కానీ ఉద్దరమాట చెప్పి ఇరవై నాలుగు గంటలు ఏ విధంగా కూడా ప్రజలు మభ్యపెట్టే పరిస్థితి చూడొద్దు. అందుకే ఒకటే చెప్తా ఉన్నా, ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా కేసులో ఇరికియాలని చెప్పేసి ప్రయత్నం చేసే పరిస్థితి జరిగింది. అయినా చేత కాలే వాళ్ళకి. ఎందుకు కాలేదు? ఆయన ఏం తప్పులు చేయలే, ఏదున్నా కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలకు అందించాడే కానీ ఏ రకంగా కూడా ఆయన మాట తప్పలే. నీ మాదిరిగా నీవు అధికారంలోకి వచ్చే వరకు ఏమన్నావు? అధికారంలోకి వచ్చే వరకు ఏమన్నావు నువ్వు?
మేము స్కీమ్లు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఒకటే చెప్తా ఉన్నాను సార్ గారు కూడా, సార్ మనం స్కీమ్ ఇచ్చాం, అందరూ అందుపోయినారు. ఇప్పుడు ఏమైందంటే ఈయన ఉచితంగా సిలిండర్లు ఇస్తాను అని చెప్పేసి సిలిండర్లు ఇస్తాను, బస్సు ఫ్రీ, తర్వాత ఆ తల్లి వందనం ఎంతమంది అంటే అంతమంది ఇస్తాను, చేయూత పద్దెనిమిది ఏళ్ళకే ఇస్తాను, రైతులకి రుణమాఫీ ఇరవై వేలు ఇస్తాను, వాళ్ళకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాను. ఎందుకంటే ఇవి ఇచ్చేవి కాదు కదా, ఓకే చెప్పేవి, ప్రజలు నమ్మించడానికి చెప్పేవి. తర్వాత నిరుద్యోగులు నిరుద్యోగ వృత్తి ఇస్తాను, ఇవన్నీ కాదు ఇవి. ఎందుకంటే నిరుద్యోగులను మూడు వేల రూపాయలు ఇచ్చినంత మాత్రాన ఆ ఇల్లు సంసారం గడిచిపోతారా? ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు సార్ చెప్తా ఉన్నాను ఈసారి. ఎందుకంటే సార్ ఐదేళ్ల పరిపాలనలో నాయకులు మర్చిపోయినారు, కార్యకర్తలు మర్చిపోయినారు, ఎమ్మెల్యేని మర్చిపోయినారు. ఏదున్నా దయచేసి చెప్తాను, అలాంటి పరిస్థితి ఇక ముందు ఉండవద్దు. ఏదున్నా మిమ్మల్ని నమ్ముకొని ఈ రోజు ఎంత ఎదురు ఎంత ధైర్యంగా మీటింగ్కి వస్తా ఉన్నారు, ఎదుర్కొంటా ఉన్నారు, కొంత ఆలోచన చేసుకునే పరిస్థితి ఉండాలి. ఏదున్నా ఒకటే చెప్తాం సార్, మీకు విద్యకి వైద్యంకి పెట్టండి చాలు. ఇంకా విద్యకి వైద్యంకి ఏ రకంగా కూడా ఉచితాలు ఇచ్చే పోయినామంటే ఈ విధానం ఇంకోరు వస్తారు, నీకన్నా ఎక్కువ ఇస్తారు, అప్పుడు ఏమైతుంది, వాళ్ళు ఓటేస్తారు. ఈరోజు ఈవీఎంలు తప్పో తెలీదు, ఈవీఎంలు ఏమో జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతా జరుగుతా ఉంది. అది కూడా ఈవీఎంలు తప్పో తెలీదు, మా వాళ్ళంతా ఎవరు చూసినా ఓటేసామన్నారు. మరి ఏ రకంగా మనము ఇంత పని చేసి అభివృద్ధి చేసి అందరికి అందుబాటులో ఉండి ఫోన్లు చేసి అందరికి సాయం చేసి కూడా మనము ఇంట్లో కూర్చోయినామంటే మనం కూడా ఆలోచన చేసుకోవాలి, ఎందుకు ఎక్కడ తప్పు జరిగిందని చెప్పేసి. మనలో వాళ్ళే మనకే మోసం చేశారు, గ్యారంటీగా చెప్తా ఉన్నాను మీ అందరికి కూడా. మనలో ఉన్న వాళ్ళే మనకి వెన్నుపోటు పొడిచినారు, లేకపోతే మన వాళ్ళు గట్టిగా ఉంటే ఓడిపోయే పరిస్థితే లేదు. ఏదున్నా ఒకసారి Meenakshi Naidu speech media speech ఇస్తూ ఏమన్నా అంటే, మీ వాళ్ళందరూ మాకు చెప్తా ఉన్నారు, మీది ఏ విధంగా పరిపాలిస్తా ఉన్నారో మీ వాళ్ళంతా విమర్శిస్తున్నారు, మరి ఈ విధంగా ఉంది పరిస్థితి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా నాకు బాగా గుర్తుంది. ఆ రోజున ఆయన చెప్పింది నమ్మలే, నిజమే అని తెలిసి ఇబ్బంది బాధపడతా ఉన్నాడు. ఎందుకంటే ఆయన హెచ్చరించినాడు, మీ వాళ్ళే మీకు ఎన్నుకోట కొలుస్తున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పే విషయాన్ని చెప్పలేక మీ వాళ్ళే మీకు మీద అన్ని రకాలుగా ప్రచారం చేస్తూ ఈరోజు మీ మీద వెన్నుపోటు పొడిచే రెడీగా ఉన్నారని చెప్పేసి. అది ఎందుకంటే ఎలక్షన్లు అయినాక ఆలోచన చేస్తే అది అర్థమైంది మనకంతా కూడా. ఏదున్నా కూడా వెన్నుపోటు పొడిచినా నేను ఓడిపోయినా, ఎందుకంటే ఓటమి అనేది నాకేమి కొత్త కాదు. ఇది రెండు వేల తొమ్మిదిలో కూడా ఆ రోజు అభివృద్ధి చేస్తే నూట యాభై ఒకటితో ఓడిపోతుంది. ఈ రోజు మేము ఈవీఎంలతో పద్దెనిమిది వేలతో గెలిచాం. ఎందుకంటే ఎమ్మెల్యే చెప్తా ఉంటా, నేను పద్దెనిమిది వేలతో గెలుస్తాను, నేనే గెలిచేది, ఐదు రోజులు నేనే, పది రోజులు నేనే, పదిహేను రోజులు నేనే అని చెప్పినాడంటే ఆ రోజు అనుమానం వచ్చినా మనం ఏం చేయలేని పరిస్థితి. ఏదున్నా కూడా ఇది ఏయ్ కూర్చోండి, ఆగిపోతారు. తట్టుకుంటా ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు విమర్శించేటప్పుడు ఏదైనా ఉన్నా నిజమా కాదా అనేది ఆలోచన చేసుకొని మీరు మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదో కామెంట్లు పెట్టా ఏదో మీకు గొప్పలు అనుకోవద్దండి. మీరు నిజాలు మాట్లాడి ఆదోని డెవలప్మెంట్ కి ముందుకు పోయేదానికి ప్రయత్నం చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఏదో మా చేతిలో సెల్ ఫోన్ ఉంది, ఎవరో ఏదో మాట్లాడితే దానికి కామెంట్లు పెట్టి అన్ని రకాలుగా ఏదో విమర్శించడం మాత్రం ఏం కాదు. ఎందుకంటే అన్నిటికీ గట్టి పడిపోయినాం, ఏదైనా కూడా భయపడే పరిస్థితి లేకుండా అట్లా అన్ని ఎన్ని వచ్చినా కూడా మాకేమి మామూలే అని చెప్పేసి వాళ్ళ ఆ తిట్లే మాకు మూలాధారాలు అవుతాయి, ఏం లేదు, వాళ్ళ తిట్లే మాకు మూలాధారాలు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు జిల్లా అధ్యక్షుడు శశిమోహన్ రెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ సురేంద్ర రెడ్డి గారు, అదే కాకుండా జిల్లా అధ్యక్షురాలు మన శశికళమ్మ గారు, మన అడ్వకేట్లు, ఇక్కడ వచ్చినటువంటి అందరి వర్గాల వాళ్ళు కూడా ఇక్కడ ముఖ్యమైన వాళ్ళు వచ్చినారు. ఎందుకంటే మాట్లాడుకుంటూ పోతే గంట అవుతుంది మీకు కూడా. ఎందుకంటే ఒంటికొచ్చి లేచే వాళ్ళు చూస్తుంటే ఒకటి చూస్తుంటే మన పార్టీని బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి మన ఒకటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకంటే చాలా మంది మైనార్టీలు వచ్చినారు ఈరోజు. ఆ రోజులో రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఎవరు రిజర్వేషన్ చేయలే మైనార్టీలు. రాజశేఖర్ గారు రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే తర్వాత లాస్ట్ ఫోర్ పర్సెంట్ ఉన్న పరిస్థితి. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఎంతమంది చదువు చదువుకున్నారు, ఎంతమంది డాక్టర్లు అయినారు, ఎంతమంది ఇంజనీర్లు అయినారు అనేది కూడా వాళ్ళకి బాగా తెలుసు. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నాను సార్, జగన్మోహన్ రెడ్డి గారు మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను, దయచేసి మీరు మా కార్యకర్తలకి గ్రామ గ్రామానికి ఇరవై ముప్పై మంది అంటే అభిమానులు ఉంటారు, ఇంకా ఎక్కువే ఉంటారు, లేదనే కాదు. మీరు వాళ్ళకి మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీరు వాళ్ళ దగ్గర తీసుకున్న ఫోటో తీసి మాకు అన్ని విధాలుగా సహకరించాలని చెప్పడం జరుగుతాం. ఎందుకంటే చాలా మంది అభిమానులు మా చెప్పినా కూడా నేను మాట్లాడలేకపోతా ఉన్నాను. ఏదో కొంతమంది అనవసరం అవకాశం వచ్చినట్టు పంపిస్తా ఉన్నాను. ఇక మీదట వారానికి ఒక పదహైదు మందికి అవకాశం ఇస్తే తప్పకుండా అభిమానులు ఎక్కడికి పోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా సార్, జగన్మోహన్ రెడ్డి సార్ మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఎందుకంటే ఉచితంగా రెండు ఇమ్మన్నా, ఒకటి ఆరోగ్యశ్రీ, ఒకటి విద్యా వైద్యం మీద, రెండోది రైతులు మర్చిపోద్దండి. రైతులు ఉన్నంత వరకు రైతులకు అన్ని విధాలుగా మన గతంలో ఏం చేశామో ఆ విధానాన్ని మళ్ళీ అవలంబించండి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇకపోతే దుల్హన్ స్కీమ్, పెళ్లి కానుక, ఇవి కూడా ఆంక్షలు పెట్టినారు. ఆంక్షలు ఏమంటే టెన్త్ క్లాస్ పాస్ కాదు. పేదోడు ఎవరు చదువుతాడు? పేద కుటుంబాలు ఏ విధంగా చదువుతాయి? మైనార్టీలో కానీ మన హిందువుల్లో కానీ టెన్త్ క్లాస్ పదో క్లాస్ ఖచ్చితంగా చదవాలంటే ఎక్కడ చదివింటారు? అలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు సార్. మీరు వచ్చినాక దుల్హన్ స్కీమ్ కానీ పెళ్లి కానుక కానీ ఇవి వాళ్ళకి టెన్త్ క్లాస్ అనే నిబంధనలు తీసేసి ఆ నిబంధనలు తీసేసి వాళ్ళకి పెళ్లి కానుక ఇవ్వాలని చెప్పేసి మీ అందరు కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను సార్. ఏదన్నా మీరు ఏం చేసినా ఏ కార్యక్రమం చేసినా కూడా మాకి మా నియోజకవర్గంలో అందరూ కూడా అండగా నిలబడ్డారు మన పార్టీ పరంగా. దయచేసి ఒకటే చెప్తా ఉన్నా నేను, మీరు మాత్రం ఖచ్చితంగా ఏ విధంగా ఈరోజు మీరు ఈ కార్యక్రమాలు పెట్టినా మేము ఏ విధంగా కూడా మీ కార్యక్రమాన్ని వెనకడుగేసే పరిస్థితి లేదు, ముందడుగులోనే పోతా ఉన్నాం, ప్రజలు కూడా ఆదరిస్తా ఉన్నారు. దయచేసి మా వాళ్ళకి మాత్రము అపాయింట్మెంట్ ద్వారా మీరు మాకు ఇచ్చి మా అభిమానుల్ని, మా పార్టీ కార్యకర్త నాయకులందరూ కూడా మీ ద్వారా ఆప్యాయతతో పలకరించి ఫోటో దిగి పంపించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎస్కే మోహన్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాను, ఎందుకంటే మన ఎస్కే మోహన్ రెడ్డి గారు కూడా జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పి మా వాళ్ళకి అందరూ కూడా, మా వాళ్ళకి జిల్లాలో ఎవరున్నారో ఆ జిల్లాలో ఉన్నటువంటి అభిమానులందరూ కూడా అపాయింట్మెంట్ ఇప్పించి వారికి సహకరించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏమన్నా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఇంకా చాలా ఉంది మాట్లాడేది, అయినా మాట్లాడే అవసరం లేదు. ఏదున్నా మనం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. చిన్న చిన్న నాయకులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే అన్ని విషయాలు మనమే చెప్తే వాళ్ళు చెప్పేవి ఏముండవు. రోజు అన్ని రకాలుగా ఏం చెప్పినాడు, కరెంట్ ఛార్జీలు పెంచినా దాదాపుగా పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారీ పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. అప్పుడు మనం బలపడిపోతా అంటే కదా, ఏ కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, కాయగూరల రేట్లు పెరిగినాయి, మీరు ఇచ్చే డబ్బులన్నీ కూడా అవసరం సరిపోతాయి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అన్నీ పెరిగినాయి, మీతో ఏమీ లేదు కదా, మీకేమి ఇచ్చిందిలే ఉండిందిలే. మళ్ళీ అయిపోతే ఏం మాట్లాడతామంటే ఎవరు ఏం మాట్లాడతారో చూడాలి ఇప్పుడు పోయినాక, ప్రజలకి పోయినాక. అందుకే ఇది బాగా ప్రచారం చేయాలి మీరందరూ గ్రామాల్లో అని చెప్పేసి ఒక మాట తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈసారి జీవన్ తోడుగా ఉంటాను, భయపడద్దని అని చెప్పి బాగా గట్టిగా చెప్పినాం.
ఎప్పుడు అవకాశం
ఇది మీకు అందరూ తెలిసి ఎవరు కొత్తోడు కాదు, రతన్ సింగ్ కొడుకు జీవను మన పార్టీలో తెలుగుదేశం పార్టీ నుండి మన పార్టీలోకి వచ్చినాడు. నేను కూడా మాకు సపోర్ట్ చేసినాడు. అయినా ఈరోజు ఏదైనా కూడా ఏ కేసులు వచ్చినా ఎన్ని కేసులు వచ్చినా కూడా బాధ్యతగా నేను చేస్తానని చెప్పేసి చెప్పే ప్రకారమే చెప్తా ఉన్నాడు.
వేదిక మీద ఉన్నటువంటి మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ మేము ఉన్నాం. ఇక్కడ ప్రతి పార్టీకి అండా దండ ఎవరైనా ఉన్నారంటే కార్యకర్తలే. కార్యకర్తల బలమే పార్టీకి బలం. ఆ కార్యకర్తలు ఉన్నంత వరకు మనము భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్రమంగా కేసులు పెట్టడం, మా తప్పే చెప్పినట్టు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు. పేర్లు రాసుకునేది, బుక్కులు రాసుకోండి. మీరు రెండు వందల పేజీలు బుక్కులు రాసుకుంటారు, వెయ్యి బుక్కులు రాసుకుంటారో రాసుకోండి, రెడీ. మీరు మా పేర్లు రాయాల్సిందే, కేసులు పెట్టాల్సిందే, మేము దాన్ని చూసుకుంటాం. దాన్ని భయపడేది లేదు, తగ్గేది కూడా లేదు. వైఎస్ఆర్సిపి న్యాయ న్యాయ విభాగం ఏదైతే ఉందో పటిష్టంగా ఉంది. ఎటువంటి కేసులు వచ్చినా మీకు అండగా ఉంటాం. ధైర్యం ధైర్యంగా ఉండండి, భయపడాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వానికి భయపడాల్సిన అవసరం లేదు. అక్రమ కేసులు పెడితే మీరు ఖచ్చితంగా రండి, సాయి ప్రసాద్ రెడ్డి గారికి రండి. మేము లీగల్ సెల్ ద్వారా వారికి ఏ విధంగా సాయం చేయాలో చేస్తాము, ఆదుకుంటాము. దీని గురించి మీరు దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, గెలుపులు ఓటములు అంత సహజమే. దాంతో ఇందిరాగాంధీ తెలంగాణ ఓడిపోయింది, భయపడాల్సిన అవసరం లేదు. చెప్తా ఉన్నారు పదకొండు సీట్లే పదకొండు సీట్లే అని. బాబు, అడవిలో సింహాలు తక్కువ ఉంటాయి, జింకలు ఎక్కువ ఉంటాయి. తక్కువ ఉన్నంత మాత్రాన సింహం బలం తగ్గదు. పదకొండు అయినా నలభై ఆరు శాతం ఓట్ పర్సెంటేజ్ తో మనం అసెంబ్లీలో ఉన్నాం. వంద మందిలో నలభై ఆరు మంది మన దగ్గర ఉన్నారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. జనబలం కూడా మనకే ఉంది. న్యాయస్థానాల్లో కూడా మనకు అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందని ఒక ఈ మధ్య కాలంలో వచ్చిన జడ్జిమెంట్స్ నుంచి తెలుస్తుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు మా న్యాయ విభాగం వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున ఒకటే ఒకటి విన్నవించుకుంటున్నాను. దయచేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా దయచేసి మీరు బయటికి రండి, మీ వెనకాల మేము ఉంటాము. అది పోలీస్ స్టేషన్ పోయినా సరే మీ ఇంటికాడికి దౌర్జన్యంగా ఎవరైనా పోలీసులు వచ్చి అడ్డం వస్తే ఫోన్ చేయండి, మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని చూసుకుంటాం. పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడతాం, భయపడాల్సిన అవసరం లేదు. ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళకి మనం ఇంతకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో చూసాం, ఏ రోజు కూడా స్టేషన్లో అన్యాయంగా కేసులు పెట్టిన చరిత్ర లేదు. కొంతమంది కౌన్సిలర్లు తీసుకుపోయి చేతిలో కూర్చోబెట్టుకుంటున్నారు, రెండు మూడు రోజులు కూర్చోబెట్టుకుంటున్నారు. అడగడానికి పోతే మాట్లాడడానికి లోపల ఛాన్స్ ఇవ్వడం లేదు. ఇది పోవాలంటే ముఖ్య ముఖ్యంగా మనందరూ ఐకమత్యంగా ఉండాలి. ఒక మనిషికి అయింది కదా చూసుకుంటాను లేదు కాదు, ఒక మనిషికైనా పది మందికి కలిసి నిలబడాలి అతని పక్కన, అప్పుడే బలం అనేది పెరుగుతుంది. దయచేసి కార్యకర్తలందరూ ఏ సమస్య, ఏ కార్యకర్తకి సమస్య వచ్చినా అందరం కలిసి ఒకే తాటి మీద ఉందాం, అందరూ సపోర్ట్ చేద్దాం. ఎంత దూరం కూడా చూద్దాం, భయపడాల్సిన అవసరం ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి ఈరోజు ఇంత ఉద్వేగంగా మాట్లాడుతున్నారంటే అందరికీ ఊపొచ్చేసింది. రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చిందేమో, ఇంకా రేపు గుద్దడానికి రెడీ ఉండాలా? సిద్ధమా అందరూ? రెండు వేల ఇరవై తొమ్మిది ఈ అవకాశం నేను మాట్లాడలేదు. ఫస్ట్ టైం అవకాశం ఇచ్చిన సాయి ప్రసాద్ రెడ్డి గారికి, వెనకబడిన నాయకులకి, ఓపిక విన్నటువంటి కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్!
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.